మేడం, కొత్తగా వచ్చిన చట్టం ప్రకారం FIR ఫైల్ చేసే విషయంలో లేదా ఎఫ్ఐఆర్ని ప్రాసెస్ చేసే విషయంలో చాలా మార్పులు వచ్చాయంటూ కూడా వార్తలు అయితే వినిపిస్తున్నాయి. ఎలాంటి మార్పులు వచ్చాయి అసలు?
అంటే FIR అనేది ఒకప్పుడు కాగ్నైజబుల్ అఫెన్సెస్లో మనం ఎక్కువగా FIR మాట వింటూ ఉంటాం. అంటే కాగ్నైజబుల్ అఫెన్సెస్లో ఏవైతే అఫెన్సెస్ తీవ్రమైన నేరాలుగా పరిగణిస్తామో, అంటే ఇప్పుడు థెఫ్ట్ అయి ఉండొచ్చు, లేదంటే రాబరీ అయి ఉండొచ్చు, లేదంటే మర్డర్, రేపు, ఇలాంటి అఫెన్సెస్లో ఎక్కువగా FIR అనేది మనం వింటూ ఉంటాం. ఇలాంటి అఫెన్సెస్లో ఏంటంటే ఫర్ ఎగ్జాంపుల్ రేప్ తీసుకున్నాం, లేదంటే మర్డర్ తీసుకున్నాం. ఈ కేసెస్లో ఏంటంటే ఒక వ్యక్తి ఎక్కడి నుంచో వెళ్ళి, అంటే ఒక అఫెన్స్ జరిగింది, రేప్ జరిగింది, ఆ అమ్మాయి అక్కడి నుంచి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చి ఆ స్టేషన్లో ఇవన్నీ చెప్పడం అనేది ఆ టైంలో అది అంత ఆ అమ్మాయి నిర్ణయం తీసుకోలేదు. అండ్ మోర్ ఓవర్ ఏంటంటే ఆ టైంలో ఫిజికల్ పెయిన్ ఉంటుంది అండ్ మెంటల్ ట్రౌమా కూడా ఉంటుంది. ఆ టైంలో ఈ వీళ్ళు వెళ్ళి డైరెక్ట్గా FIR అనేది ఫైల్ చేయలేరు. సో ఈ కొత్త చట్టంలో ఏం చేశారంటే ఈ FIR, ఎలక్ట్రానిక్ FIR అని చెప్పేసి ఒక కొత్త విషయాన్ని అయితే తీసుకొచ్చారు. అలాగే జీరో FIR కూడా. అంటే ఫస్ట్ మనం ఈ FIR గురించి మాట్లాడుకున్నట్లయితే ఈ ఈ FIR అంటే ఏంటంటే ఇప్పుడు ప్రస్తుతం అందరి దగ్గర మనకి మొబైల్ ఫోన్స్ అవైలబిలిటీలోనే ఉంటుంది. ప్రతి ఒక్కరం ప్రతి క్షణం మనం మొబైల్ ఫోన్ యూజ్ చేస్తూనే ఉంటాం. సో ఈ ఈ FIR అంటే ఏంటంటే ఎలక్ట్రానిక్ ఫస్ట్ ఇన్ఫర్మేషన్ రిపోర్ట్. ఈ FIR అనేది ప్రతి కేసులో కూడా చాలా కీలకమైన, అంటే ఒక ఎవిడెన్షియరీ వాల్యూ, ఒక కేసుకి స్టార్ట్ అయ్యేది ఎక్కడంటే అది FIR దగ్గర అని మనం చెప్పొచ్చు. సో ఈ ఎఫ్ఐఆర్కి గొప్ప ఎవిడెన్షియరీ వాల్యూ ఉంటుంది కోర్టులో కూడా. సో ఈ FIR అంటే ఇది ముఖ్యంగా అడ్వకేట్స్ మాకు కానీ, లేదంటే లా స్టూడెంట్స్ కానీ, లేదంటే పోలీస్ కానీ, సామాన్యమైన వ్యక్తులు కానీ ప్రతి ఒక్కరూ తెలుసుకోవాల్సిన విషయం ఈ FIR. ఎందుకంటే ఇప్పుడు ఇంతకుముందు పోలీస్ వాళ్ళు FIR అని అంటే పాత సెక్షన్స్ పెట్టేస్తారు. అంటే ఇప్పుడు మర్డర్ జరిగినా లేదంటే రేప్ జరిగినా three seventy five three seventy six కింద కేసెస్ రిజిస్టర్ చేసేస్తారు. బట్ ఇప్పుడు మొత్తం నెంబర్స్ మారాయి. అండ్ ఈ ఈఎఫ్ఐఆర్ విషయానికి వస్తే ఎప్పుడైతే మనం ఆన్లైన్లో కంప్లైంట్ అంటే FIR ఫైల్ చేస్తామో, ఇన్ఫర్మేషన్ ఇస్తామో, పలానా అఫెన్స్ ఇలా జరిగింది అని చెప్పేసి ఇస్తామో, ఆ ఈఎఫ్ఐఆర్ ఫైల్ చేసిన దగ్గర నుంచి త్రీ డేస్ లోపల, అంటే కరెక్ట్గా త్రీ డేస్ లోపల ఆ వ్యక్తి ఎవరైతే కంప్లైంట్ అంటే ఎవరైతే ఇన్ఫర్మేషన్ ఇచ్చారో పలానా అఫెన్స్ జరిగింది అని చెప్పేసి ఆ వ్యక్తి వెళ్ళి పోలీస్ స్టేషన్కి వెళ్ళి సిగ్నేచర్ చేయాలన్నమాట. అంటే ఇంతకుముందు మామూలు FIR ఏదైతే లిఖితపూర్వకంగా పోలీస్ స్టేషన్లో పోలీస్ వారు రాసిస్తారు, దాన్ని ఎవరైతే కంప్లైంట్ ఇచ్చారో ఆ వ్యక్తి సైన్ చేస్తారు. పాత ప్రాసెస్ ఇప్పటికీ అది ఉంది. ఆ పాత ప్రాసెస్తో పాటు ఈ కొత్త ప్రాసెస్ అంటే ఈ ఈఎఫ్ఐఆర్ కూడా, ఈ కొత్త విధానం కూడా వచ్చిందనమాట. సో ఈ కొత్త విధానంలో ఏంటంటే ఈ ఈఎఫ్ఐఆర్లో కంప్లైంట్ ఇచ్చిన త్రీ డేస్ వరకు మనకి టైం ఉంటుంది. ఈ త్రీ డేస్లో అంటే ఆ వ్యక్తి ఒకవేళ ఏమన్నా రేప్ గానా సి హీనియస్ అఫెన్సెస్ అయితే ఆ వ్యక్తి కాస్త కోలుకొని అసలు ఏం జరిగింది అన్న విషయాన్ని క్లియర్గా చెప్పే అవకాశం ఉంది. అండ్ మోర్ ఓవర్ ఈ కొత్త ఈఎఫ్ఐఆర్ వల్ల ఏంటంటే ప్రజలకి ఎక్కువగా యాక్సెసిబిలిటీ ఉంది. అంటే ఎవరైనా కానీ వెంటనే FIR ఫైల్ చేసే విధంగా ఒకటి ఉంది. అండ్ మోర్ ఓవర్ ఏంటంటే టైం టైం చాలా కీ రోల్ ప్లే చేస్తుంది. అది ఏ అఫెన్స్ అయినా ఏ టైంలో జరిగింది, ఎక్కడ జరిగింది అనేది చాలా ముఖ్యమైన విషయం. సో ఈ ఈ FIR అంటే ఈ ఆన్లైన్లో వెంటనే ఇన్ఫర్మేషన్ పంపించడం వల్ల పోలీస్ వారు కూడా యాక్టివేట్ అయ్యి తగిన చర్యలు తీసుకునే విధంగా మనం చూడవచ్చు. అండ్ మరో ముఖ్య అంశం, ఇందాక నేను జీరో FIR అని చెప్పాను కదండి. జీరో FIR అంటే ఒకప్పుడు మనం ఎక్కువ చూసే ఉంటాం, ప్రతి ఒక్కరికి అవగాహన ఉండే ఉంటుంది. ఒక కేసు అంటే ఏదైనా అఫెన్స్ జరిగినప్పుడు వెళ్ళి పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇస్తే ఇలా పలానా అఫెన్స్ జరిగిందండి, ఇలా పలానా నేరం జరిగిందండి అని చెప్తే పోలీస్ వారు ఏంటంటే వాళ్ళు ఎక్కడ FIR తీసుకోవాల్సి వస్తుంది అంటే ఎక్కడ కంప్లైంట్ తీసుకోవాల్సి వస్తుంది అని చెప్పేసి ఇది మా పరిధిలోకి రాదు, ఇది మా పోలీస్ స్టేషన్ కింద రాదు, మీరు వేరే పోలీస్ స్టేషన్కి వెళ్ళండి అని చెప్తారు. అంటే అందరు పోలీస్ వాళ్ళు అలా ఉన్నారని చెప్పట్లేదు, but most of the cases చాలామంది ఇప్పుడు చదువుకోని వాళ్ళు కనుక పోలీస్ స్టేషన్కి వెళ్తే వాళ్ళని నాలుగైదు సార్లు తిప్పుతారు. అండ్ మోర్ ఓవర్ ఏంటంటే ఈ స్టేషన్ నుంచి వేరే పోలీస్ స్టేషన్, ఆ పోలీస్ స్టేషన్ నుండి ఈ స్టేషన్కి తిరిగేటప్పుడు టైం అంతా ల్యాప్స్ అయిపోతుంది, అంటే టైం అంతా చాలా పాడైపోతుంది. ఈ టైం గ్యాప్ అనేది మనం తీసేయొచ్చు. ఏంటంటే ఇప్పుడు ఈ జీరో FIR, ఈ జీరో FIR ఇంతకు ముందు ఐపీసీలో ఎక్కడ మెన్షన్ చేయలేదండి, కానీ లలిత కుమారి అని చెప్పేసి ఒక కేసులో జీరో FIR అనేది మెన్షన్ చేయడం జరిగింది. ఈ జీరో FIR ని తీసుకొచ్చి ఇప్పుడు మన కొత్త చట్టంలో అంటే బిఎన్ఎస్లో తీసుకొచ్చి ఇంక్లూడ్ చేయటం, అంటే ఈ బిఎన్ఎస్ఎస్లో తీసుకొచ్చి ఇంక్లూడ్ చేసి దాన్ని ప్రజలు తెలిసేలాగా అంటే ప్రతి ఒక్కరికి కూడా ఏ పోలీస్ స్టేషన్కైనా వెళ్ళొచ్చు. వెంటనే అఫెన్స్ జరిగిందంటే ఏ పోలీస్ స్టేషన్కైనా వెళ్ళి అక్కడ మీరు ఒక వాన్ లాగా అంటే మీరు ఇప్పుడు FIR ఫైల్ చేయాల్సిందే, ఎందుకంటే ఆ FIR వాళ్ళు తీసుకున్న తర్వాత నెంబర్ ఇవ్వరనమాట. సో జీరో FIR అంటారు. ఆ తర్వాత అది ఏ జ్యూరిస్డిక్షన్ కింద వస్తుందో ఆ జ్యూరిస్డిక్షన్కి దీన్ని ట్రాన్స్ఫర్ చేస్తారనమాట. So preliminary enquiry in case అక్కడ ప్రైమా ఫేసి ఎవిడెన్స్ కనుక అంటే తీవ్రమైన నేరం అని కనుక కనిపించినట్లయితే ఆ పోలీస్ ఆఫీసర్ ఆ డిఎస్పీ రేంజ్ ఆఫీసర్ దగ్గర పర్మిషన్ తీసుకొని వెంటనే, అంటే డిఎస్పీ రేంజ్ లేదంటే ఆయనకంటే హయ్యర్ అఫీషియల్స్ దగ్గర పర్మిషన్ తీసుకొని వెంటనే ప్రిలిమినరీ ఎంక్వైరీ అనేది స్టార్ట్ చేయడానికి అవకాశం ఉంటుంది. సో కేసులో త్వరగా అంటే వెంటనే సత్వర న్యాయం జరగటానికి ఇది ఒక మంచి సెక్షన్గా మనం చూడొచ్చు, ఈ జీరో FIR కానీ ఈ FIR కానీ.